సాయంత్రం ఏడున్న ఏడు బాబు ఏడు ఇరవై ఆ టైంలో నేను అక్కడికి టీ మూమెంట్ వచ్చి ఫీజ్ అవుతాను ఫీజ్ అవుతుంటే సీఏ గారు వచ్చాడు వచ్చి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటా ఆటో వాళ్ళని ఇటు గదువుకుంటా వచ్చి నా దగ్గరికి వచ్చేసాడు రాగానే సార్ పట్టబోతే నేను సార్ నేను సెపెట్ రామ్ అన్న అనగానే అన్నాడు అరే నా కొడక మీరు ఏమంటారు నా కొడుకుంది ట్రోల్ చేశారా మీరు అదే అంటారు నాకు సంబంధం లేదు సార్ అన్న మీ కొడుకు ఏంది మీదేంది సార్ అంటే నా కొడుకుని అక్కడ డీబార్ పట్టుకుంటే మీరందరం అంత అవసరం అన్న కొడకల తెలియదేశం వల్ల అది ఇది అని చెప్పాడు అన్న తర్వాత సార్ నాకు ఏ సంబంధం లేదు అది అన్న తర్వాత నా కొడక పడక అనుకుంటే గన్ను తీసి స్కాచ్ పాంతా నా కొడక ఇది రెండు డైరాలు రెండు మూడు డైలాలు వాటర్ సార్ గురికాదు ఇది మేమేం మిమ్మల్ని అనలేదు సార్ మీరు ఎందుకు టూ మచ్ మాట్లాడుతున్నారన్న ఆ కొడక అన్నాడు ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు డిపార్ట్మెంట్ ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేనేజ్మెంట్ తీసుకుంటాను అందులో జీబీ ఎక్కించాడు ఎక్కించుకుని తీసా పోయి స్టేషన్ లో అమ్మ నాభూతులు అసలు మనం నా భార్య గురించి నా తల్లి గురించి ఎంత దారుణంగా అంటే అక్కడ కానిస్టేబుల్ కూడా ఉండారు నిజంగా అంతరాత్మంగా గుండెమే చేయిస్తాను చెప్పినండి ఏ ఇక్కడ టీ దాటానికి మీరు రాకూడదా తెలుగుదేశం నాయకులు తిరగకూడదా నీకు అంత ఇంట్రెస్ట్ గా ఉంటే ఇది చేస్తుంది ఎంతగా ఈ రకంగా అసలు మేము అసలు ఆడదు ఈ తాత కూర్చున్న వాళ్ళ దగ్గరకు వచ్చి ఎంత దారుణంగా అంటే అసలు మేము ఒక మాట ప్రతిదీ రికార్డు ఉంటుంది సిసి ఫుటేజ్ అన్నీ ఉండే ఇక్కడ అతను అయితే టూ మచ్ చాలా దారుణంగా మాట్లాడాడు ఇక్కడ కొట్టాడు స్టేషన్ లో పోయిన తర్వాత కూడా మేము చేశాడు స్టేషన్ లో కూడా కొట్టాడు నన్ను ఉండు వాడికి సజ్జరీలు జరిగింది రెండు సజ్జరీలు జరిగింది కాదు వాడి వాడిని కూడా బండి మీద చేసుకొచ్చాం తీసుకొచ్చి వాడిని మళ్ళీ బండి మీద తీసుకోవాలి కొడక బాగండి సార్ వాడికి కాలు బాగలేదు అన్న మాటకి నా కొడకలారు బడకలారు నూరు బట్టని కోతలు అడే గారు సొంత